పేద ముస్లిం సోదరులకు అండగా ఉంటానని జిల్లా కాంగ్రెస్ నాయకులు, మాజీ కోఆప్షన్ సభ్యులు ఎంఏ హకీం అన్నారు. రంజాన్ పండుగను పురస్కరించుకొని కోటగిరి మండల కేంద్రంలోని చావడి వద్ద పేద ముస్లిం సోదరులకు నిత్యావసర సరుకులను పంపిణీ చేశారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ పవిత్రమైన రంజాన్ పండుగ ముస్లిం సోదరులు భక్తి శ్రద్ధలతో ఉపవాసాల దీక్షలు చేస్తున్నారని అన్నారు. గ్రామంలో ఉన్న పేద ముస్లింలకు తమ వంతు సహాయంగా నిత్యావసర సరుకులను పంపిణీ చేస్తున్నట్లు పేర్కొన్నారు. నిత్యావసర సరుకులు ఒక్కోటి ధర 900 రూపాయలు ఉంటుందన్నారు. 30 మంది పేద ముస్లిం సోదరులకు ఈరోజు నిత్యావసర సరుకులను పంపిణీ చేయడం జరిగిందన్నారు.
29 रमज़ान में हकीम साहब अपनी तरफ से गरीब लोगों के लिए डिस्ट्रीब्यूशन के लिए चावल, दाल, हल्दी, मिर्ची, नमक डिस्ट्रीब्यूट करे। अल्लाह इनकी कमाई में बरकत दे, इनको कामयाब करे। तकरीब को खत्म करता हूँ।
रहमतुल्लाहि वबरकातुहू। बिस्मिल्लाहिर्रहमानिर्रहीम। रमज़ान शरीफ 30वां रोज़ा है। खैर हम रमज़ान की 5 तारीख से कुछ ना कुछ, कुछ ना कुछ डिस्ट्रीब्यूट करते आ रहे हैं। गलापल्ले में यतीम बच्चों को दिए, सब औरतों को दिए, 20 मर्दों को दिए। आइंदा हर चीज़ में मंडल लेवल हो, कॉन्स्टिट्यूशन लेवल हो, कहीं भी हो, एक माइनॉरिटी लेवल हो, SC हो, ST हो, ये पूरे हम एक ग्रुप मिल के किसी गरीब को कहीं मदद होना, किसी को क्या होना, तो पुराना सरकार से और पुराना के
బుధవారం పవిత్రమైన రంజాన్ ఒక్క పొద్దులు ఈ పొద్దు 30 రోజులు. దానికి హకీం భాయ్ నేను చిన్ననాటి నుంచి చూస్తా. ఆయన ఉద్యోగ రీతిలో ఉండి ఏదైతే ఇప్పుడు పేదలకు ఏదైతే తన వంతు సాయం చేస్తున్నాడో నాకు చాలా సంతోషకరం అనిపిస్తుంది. మరియు మేము కూడా ముస్లిమ్స్ పండగ అయినా నేను ప్రతి సంవత్సరం 100 మందికి నేను పైసలు ఇస్తూనే ఉంటాను. మా తండ్రి గారు అయినటువంటి మాకు వీళ్ళకు అప్పటి నుంచి మాకు బాగా సంబంధాలు ఉండటం, మేము కూడా ఈ పండగకు పాటించడము మరియు వాళ్ళను కూడా ఒకరినొకరు చూసుకొని.